జనాలను నమ్మించడం కోసం మాత్రమే నేను ల్యాబ్ టెస్ట్కి నా బ్లడ్ కానీ నా స్కిన్ కానీ పంపించాను.
హ్మ్.
అది వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత అది వస్తుంది కదా, రిపోర్ట్స్ తీసుకొని మీ దగ్గరకు వస్తాను. అప్పుడు అవి వాళ్ళకి చూపించండి.
ఓకే.
అప్పుడు నమ్మాలా నమ్మకూడదు అనేది అది వాళ్ళ డెసిషన్ పైన ఉంటుంది.
అంటే నీకు ఇప్పుడు మేడం ట్వంటీ టూ ఇయర్స్ కదా పాపకి, ఎప్- ఎప్పటి నుండి వస్తుంది? అంటే పౌర్ణమికేనా, అంతకుముందు?
పద్దెనిమిది సంవత్సరాల నుంచి.
పద్దెనిమిది సంవత్సరాల నుండి.
పద్దెనిమిది పడినప్పటి నుంచి తన ఒంటి మీదకి రావడం జరిగింది.
ఉమ్.
పౌర్ణమి పౌర్ణమికి వస్తుంది కానీ నేను ఫస్ట్ నుంచి అంతగా నేను పట్టించుకోలేదు.
ఉమ్.
అంటే స్కిన్ ప్రాబ్లమ్ అది ఇదని అన్నీ చూపించాను. దాంతో కూడా ఏం లేదు, నార్మల్ అని వచ్చింది. ఇంకా సర్లే అనేసి నేను అంతగా నేను ఇంట్లో విషయాలు అమ్మ నాన్న ఉంటారు కాబట్టి ఇంకా పాపను పద్దనకులు ఇది అంటుంటుంది అని చెప్పేసి నేను ఇంట్లో తక్కువ ఉంటాను. ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడినా కూడా
మీరు ఏదైనా వర్క్ చేస్తారా మేడం?
నేను ఏదైనా ఉంటే చిన్న చిన్న ఈవెంట్స్ చేసుకుంటూ ఉంటాను. ఆ ఈవెంట్స్ లేనప్పుడు ఇంట్లో బ్లౌజులు కుట్టుకుంటాను.
సో ఎయిటీన్ ఇయర్స్ నుండి నీకు రావడం స్టార్ట్ అయింది.
శారీలు.
ఉమ్, అవును.
పౌర్ణమి అమావాస్యకి టూ టైమ్స్ వస్తూ ఉంటుందా?
అంటే అమావాస్య అనేది నాకు జస్ట్ టూ టైమ్సే జరిగింది. ఈ త్రీ టైమ్ నాకేం జరగలేదు
ఉమ్.
అంటే అది అమావాస్య ఎందుకంటే అది అతి ఆహ్,
వాస్తవానికి. అది బొబ్బలు వచ్చాయి అంతవరకే.
ఆ, ఓకే.
ఎక్కువ అమావాస్య అనమాట.
పవర్ఫుల్ అమావాస్యకే.
పౌర్ణమికి మాత్రం కంపల్సరీ జరుగుతుంది.
అవును,
అంటే నీ బాడీ మొత్తం అయిపోతుందా భవిత?
మొత్తం బాడీ అంతా అవుతుంది, ఫేస్ కూడా కవర్ అవుతుంది.
ఫే ఫేస్ కూడా కవర్ అవుతుందా? అంటే ఆ, అంటే ఎన్ని అవర్స్ తర్వాత నీకు రిలీఫ్ అవుతుందా ఆ డే మొత్తం? పౌర్ణమి రోజు మొత్తం ఉండి నెక్స్ట్ డే నీకు అంతే ఊడిపోవడం జరుగుతుందా కుబుసం అంతా?
పౌర్ణమి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ టైంలో నాకు ఒక క్వశ్చన్ డౌట్ ఏంటంటే, జనరల్గా నీకు అంటే లేడీస్ మనం ఎవరైనా మాట్లాడుకుంటాం, మంత్ వచ్చిన టైంలో ఇట్లా జరుగుతుందా, లేకపోతే నీకు నార్మల్ పౌర్ణమి నువ్వు జనరల్గా అప్పుడు నీకు డేట్ లేకపోయినా వచ్చేస్తుందా?
పౌర్ణమి కంపల్సరీ అంటే పీ పీరియడ్స్ అని కాదు, ఇలా మంత్ కాకపోయినా సరే ఖచ్చితంగా పౌర్ణమి రోజు మాత్రమే అలా జరుగుతుంది నాకు.
ఉమ్. ఇప్పుడు నువ్వు చెప్పేది మన దగ్గర ఒక ప్రూఫ్ అనేది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక దేవుణ్ణి మొక్కినా కూడా నాకు కలలో కనిపిస్తుందన్నా కూడా నా ముందు నువ్వున్నా నువ్వు నమ్మలేవు, అక్క అబద్ధం చెప్తుంది అన్న థాట్లోనే ఉంటావు. ఇప్పుడు నీకు టెంపుల్ కోసం నువ్వు ఇంత తపన పడుతున్నావు, అక్కడ విగ్రహాలు ఉన్నాయి కంపల్సరీగా తీయాలి అని చెప్పేసి నువ్వు ఇంటిచ్చినా అని చెప్పేసి అక్కడ ఉన్న పూజారైనా కావచ్చు ఎవరో దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి చెప్పడం జరిగిందని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తున్నావు. ఆయనకి ఎన్నో సంఘటనలు జరిగినా నీతో షేర్ చేశారు.
అవును,
సో ఎందుకు తీయలేకపోతున్నారు? ఇప్పుడు నువ్వు పో నువ్వు జనరల్గా ఇప్పుడు మీడియాకి వచ్చి ఒక టూ మంత్స్ అయిందా, వన్ మంత్ అయిందా?
టూ మంత్స్ అవుతుంది కదా మమ్మీ.
టూ మంత్స్ అయిందా మేడం మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వబట్టి ఇట్లా మీడియాకి రాబట్టి?
ఎలక్షన్ కన్నా ఎలక్షన్ తర్వాత.
ఎలక్షన్స్ తర్వాత ఒక టూ మంత్స్ వేసుకుందాం అంతే. టూ మంత్స్ దాని మీద ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్.
ఆ!
ఈ టూ మంత్స్లో మీకేమన్నా రిజల్ట్ అనిపించిందా అక్కడ నుండి? మీరు ఇట్లా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
లేదు. సో మీరున్నది హైదరాబాద్లో, టెంపుల్ ఉన్నది విజయనగరంలో, ఎట్లా సాధ్యమవుతుంది అనుకుంటున్నావు నువ్వు ఇక్కడ ఇంటర్వ్యూస్ ఇవ్వడం వల్ల?
సాధ్యం అంటే కనుక ఇప్పుడు జనాలు తలుచుకుంటే జరగందంటే ఏదీ లేదు.
నువ్వు జనాలను అడుగుతున్నావా?
జనాలని నేను ఏమని అడగలేదు, జస్ట్ టెంపుల్కి బయట వేయడానికి నేను సపోర్ట్ కూడా ఇంతవరకు అడగలేదు వాళ్ళని. ఏంటంటే ఆ టెంపుల్ దగ్గరికి మేము రీచ్ అవ్వాలి అంటే రీచ్ అవ్వాలంటే కేవలం ఎవరి చేతిలో ఉంది? భక్తుల చేతిలో. అంటే ఇంకా ఆడ అమ్మవారి భక్తులను రప్పించుకోవాలి కదా. నేను మొత్తం అమ్మ మీద వేసాను.
నువ్వు పిలిపించుకోవాలమ్మా, నా చేతుల్లో ఏమీ లేదు అని.
హ్మ్. నువ్వు మాట్లాడుతూ ఉంటావా జనరల్‌గా? అంటే రెగ్యులర్ ఇప్పుడు మేడం అంటే ఎప్పుడన్నా మీతో రోజు షేర్ చేస్తదా? ఇట్లా వచ్చారు మాట్లాడారని. మాట్లాడిన అంటే మాట్లాడింది చెప్తావా మమ్మీతో?
ఎవ్రీడే షేర్ చేసుకుంటాను, మొత్తం చెప్పుకుంటాను.
హ్మ్.
ఎవ్రీడే త్రీ ఓ క్లాక్ వెళ్ళిపోతారు వాళ్ళు.
హ్మ్.
నైట్ అంతా నేను నిద్రపోయేటప్పుడు కానీ అక్కడ జరిగే సంఘటనలు కానీ ప్రతిదీ మమ్మీతో షేర్ చేసుకుంటాను.
ప్రతిదేనా? ఇప్పుడు ఈమె పద్దెనిమిది సంవత్సరాలు పడ్డప్పటి నుండి ఈ ట్వంటీ టూ ఇయర్స్ రన్నింగ్ వరకు కంటిన్యూ చెప్తుందా?
నైన్ ఇయర్స్ నుంచి చెప్తున్నా.
నైన్ ఇయర్స్ నుండి. సో మీరెందుకు మరి అప్పుడు అంటే చూపెట్టలేదా ఏదన్నా హాస్పిటల్స్కైనా? అప్పుడు చూయించారా?
హాస్పిటల్‌కన్నీ మస్తుగా చూపించాము. మీరు కర్నూలు హాస్పిటల్‌లో మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. గవర్నమెంట్ హాస్పిటల్.
ఫస్ట్ అక్కడ చూయించారు.
నైన్ ఇయర్స్‌లోనే గవర్నమెంట్ హాస్పిటల్‌లోనే నేను ఆహ్, చూపించాను. అడ్మిట్ చేపించాను.
అంటే ఫస్ట్ మీరు చూయించడానికి రీజన్ ఏంటంటే తినే బిహేవియర్ ఏమైనా చేంజ్ అయిందా?
ఆ! తనకు ఫస్ట్ అమ్మవారు పోసింది.
ఆహా! ఓకే.
తనకు అంటే మాట్లాడుతూనే ఉంది.
అదేమన్నా బ్రెయిన్ కొట్టిందా అని చెప్పేసి ఒక థాట్తో హాస్పిటల్కి తీసుకున్నాను.
అంటే ఈమె మాట్లాడే విధానంలో మీకు డౌట్ వచ్చి జనరల్‌గా మీరు హాస్పిటల్‌కి తీసుకెళ్ళడం జరిగింది.
ఫస్ట్ అమ్మ పోసింది.
హ్మ్.
తగ్ స్నానం చేపించాను తగ్గాక. మళ్ళీ సెకండ్ టైమ్ పోసినాక తను ఫస్ట్ నుంచి ఇట్లా మాట్లాడుతునింది.
హ్మ్.
మాట్లాడుతుంది మాట్లాడుతూ మాట్లాడుతూనే తనకు అమ్మ పోయడము, అది ఎక్కువ కావడం, ఫీవర్ ఎక్కువ కావడము, అట్లా జరిగేసరికి ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికెళ్తే ఆయన పాపకు హెవీ ఫీవర్ వచ్చింది కదా! బ్రెయిన్‌కి ఏమన్నా అయిందేమో, తను అలా మాట్లాడుతుందేమో. అంటే రెగ్యులర్‌గా మనల్ని అందరిని చూసే వ వ్యక్తులను కూడా దగ్గరికి రానించకపోయేది.